ఆధారం, సర్వదేవతా స్వరూపం అని చెప్పి వేదం చెప్పబడింది. వేదంలో ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపహ ప్రాణావా ఆపహ పశవ ఆపహ అని వేదంలో ఆ నీరుకి ఉన్నటువంటి ప్రాధాన్యతని చెప్పబడుతూ సర్వదేవతా స్వరూపంగా చెప్పబడింది. అటువంటి సర్వదేవతా స్వరూపంలో సర్వదేవతలలో దేవతల సేనానాయకుడు కాబట్టి సుబ్రహ్మణ్యుడు కళ్యాణ మహోత్సవం అనంతర తర్వాత లోక కళ్యాణం జరిగేటట్టుగా ఆ నీళ్లలో అంటే సర్వదేవతలతో కలిసి విహరిస్తూ ఉన్నటువంటి ఆనంద సమయంలో ఎవరైతే దర్శిస్తారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ పాపాలన్నీ కూడా పరిహరింపబడతాయని ఒక విధానం. ఇంకొక విధానం ఏమిటంటే మానవుడు ఉచ్ఛ్వాస నిశ్వాసలు హం సహ, మనం ప్రాణవాయువుని తీసుకుంటాం, వదిలిపెడుతూ ఉంటాం. తీసేటప్పుడు హం సహ అని వదిలిపెడుతూ ఉంటాం. ఇటువంటి హంసస్వరూపం, హంస హంసవాహనం మీద తెప్పోత్సవం చేస్తూ ఉంటారు సహజంగా. అటువంటి సర్వదేవత అంటే ప్రాణవుడు మానవుడు యొక్క శరీరంలో ఉన్నటువంటి హంస అంటే ప్రతి నాదంలోనూ ప్రతిసారి ఉచ్ఛ్వాస నిశ్వాసలు చేసేటప్పుడే విహరిస్తూ ఉంటుంది మానవ శరీరంలో పరమాత్మ. ఆ పరమాత్మని మనం చూడలేం కాబట్టి ప్రత్యక్షంగా చూసేటువంటి అవకాశం ఈ రూపంలో తద్రూపంలో ఇచ్చి లోక కళ్యాణం జరగడం కొరకు ఆ స్వామిని తెప్పోత్సవం మీద హంసవాహనం మీద చక్కగా దర్శించేటువంటి అవకాశాన్ని ప్రప్రథమంగా మోపిదేవి దేవాలయంలో పుష్కరిణిలో, పుష్కరిణి చాలా కాలం నుంచి ఉంది ఇక్కడ, కానీ మరి ఈ సంవత్సరం స్వామి యొక్క అనుజ్ఞతో మన యొక్క దేవాదాయ శాఖ ధర్మాదాయ శాఖ ఈ సంవత్సరం ఇంకో విశేషం ఏంటంటే ఈ మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం డిప్యూటీ కమిషనర్ స్థాయికి ఎదిగింది. ఆ ఎదగటంలో భాగము మరి స్వామి ఇప్పటి వరకు ఇప్పటికి అనుమతి ఇచ్చారో ఏమైతే చెప్పలేం కానివ్వండి, సుమారుగా పాతి సంవత్సరాల నుంచి నేను ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో చూస్తున్నాను. ఈ సంవత్సరమే తెప్పోత్సవం చేసేటువంటి అవకాశాన్ని కూడా స్వామి మనకి కల్పించారు. మా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆదేశానుసారం ఈ డిప్యూటీ కమిషనర్ గారు అయినటువంటి శ్రీరామ వరప్రసాద్ గారి నేతృత్వంలో అత్యంత వైభవపేతంగా తెప్పోత్సవం కూడా బ్రహ్మోత్సవాల్లో భాగంగా చేసుకుని జరుపుకోవడం మన యొక్క భాగ్య విశిష్టతగా తెలుసుకుంటూ తెలియపరుచుకుంటూ భక్తులందరూ కూడా కళ్యాణ మహోత్సవాలని మరియు ఆ రోజు ఆరో తేదీ సాయంత్రం ఆరు గంటల నుండి జరిగేటువంటి తెప్పోత్సవాన్ని కూడా కనులారా వీక్షించి తరించ ప్రార్థన.